తడి బట్టలతో రా, నేను వస్తా. పాలమూరును నిర్లక్ష్యం చేసింది ఎవరో కురుమూర్తి ముందు తేల్చుకుందాం. సీఎం రేవంత్ రెడ్డికి హరీష్ సవాల్. ఎన్ని సవాళ్ళు ఇసిరినా సీమ గుట్టినట్టన్న లేదు రేవంత్ రెడ్డికి. ఇజ్జత్ పోతుంది సారు, ఎట్లా మాట్లాడవా, సవాళ్ళు స్వీకరించు అని చెప్పేసి పక్కనున్న వాళ్ళు పొడుస్తా ఉన్నారట. అయినా స్వీకరిస్తలేడట. ఎందుకంటే అసలు బండారం బయట పడుతుంది కదా, అసలు బండారం బయటకు వస్తుంది కదా. ఇక్కడ పాలమూరును నిర్లక్ష్యం చేసిందే కాంగ్రెస్ వాళ్ళు, పాలమూరును ఆగం చేసిందే కాంగ్రెస్ వాళ్ళు. గుంపు మేస్త్రీలై ఇక్కడ ఉన్న వాళ్ళను ఇప్పుడు ఇక్కడ నీళ్ళు వస్తే పాపం ఇబ్బందికరమైన పరిస్థితుల నుంచి వాళ్ళు తొలగిపోతారు, మనకు మళ్ళా కూలీలు దొరకరు, మనం శ్రమ దోపిడీ చెయ్యలేమని చెప్పేసి ఇక్కడ గుంపు మేస్త్రీలకు పాలమూరు బిడ్డలను అప్పచెప్పిండ్రు, వలసలు పోయిండ్రు. ఇలా పాలమూరును నిర్లక్ష్యం చేసిందే వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు. ఇలా తెలంగాణ తెలంగాణ కేసీఆర్ నిర్లక్ష్యం చేసిన మాట్లాడితే సహించేది లేదు. పాలమూరును మోసం చేసింది కాంగ్రెస్ టీడీపీయే. ప్రాజెక్టులను పెండింగ్ పెట్టింది ఆ రెండు ప్రభుత్వాలే. కేసీఆర్ పాలనలో కృష్ణా జలాలను పారించాం. బీఆర్ఎస్ హయాంలో ఉమ్మడి మహబూబ్ నగర్ లో నాలుగు వేల కోట్లతో ఇరిగేషన్ ప్రాజెక్టుల నిర్మాణం. గజ్వేల్ మున్సిపల్ అభినందన సభలో హరీష్ రావు ఆగస్టు పదిహేనున రుణమాఫీ చేస్తామంటూ ముక్కోడి దేవతలపై ఒట్టు పెట్టి అబద్ధాలు ఆడిండ్రు. నాలుగు సంక్షేమ పథకాలను అమలు చేస్తామని చెప్పి అత్యంత పవిత్రమైన రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజును అవమానించారు. నాలుగు పథకాలను అమలు చేస్తాము, రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజునే అమలు చేస్తామని చెప్పేసి ఇలా ఆ పథకాలను అటకెక్కించారు. మళ్ళీ ఏదో పైలట్ గ్రామాలు అట్లా ఇట్లా ఉద్యోగులను ఆగం చేస్తా ఉన్నారనేది హరీష్ రావు నిన్న మాట్లాడిండ్రు. నిన్న సిద్దిపేటలో కూడా ఉత్తమ ఉద్యోగులకు కానీ లేకపోతే పదవీ విరమణ పొందిన ఉద్యోగులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ సన్మాన సత్కారాలు చేసిండ్రు. ఆ సత్కారాల కార్యక్రమంలో అసలు కాంట్రాక్టర్లకు పైసలు ఉంటాయి, మేఘా కృష్ణారెడ్డి కాంట్రాక్ట్ అప్పచెప్పేందుకు పైసలు ఉంటాయి, మూసీ నది కోసం లక్ష యాభై వేల కోట్ల సుందరీకరణకు పైసలు ఉంటాయి. కానీ ఉద్యోగులకు గవర్నమెంట్ అన్ని జిల్లాలకు అటు ఇటు అయినా వేస్తారట. కానీ సిద్దిపేట జిల్లా మీద పగబట్టిండ్రట. సిద్దిపేటకు రావాల్సిన, సిద్దిపేటలో అవ్వాల్సిన అభివృద్ధిని తీసుకొని పోతా ఉన్నారు. వెటర్నరీ కళాశాల అక్కడ పడేది ఉంటే దాన్ని కొడంగల్కు తీసుకొని పోయినరు. సిద్దిపేట అభివృద్ధిని అడ్డుకుంటా ఉన్నారని చెప్పేసి హరీష్ రావు మండిపడ్డరు, ధ్వజమెత్తిండ్రు. కావాల్సుకొని ఇట్లా బురద జల్లే రాజకీయాలు చేస్తా ఉన్నారు, సిద్దిపేట ప్రజల మీద పగబట్టిండ్రు కాంగ్రెస్ వాళ్ళు అని చెప్పేసి హరీష్ రావు మండిపడ్డారు. రాష్ట్రం మొత్తం మీద పగబట్టిండ్రు, జర ఎక్కువ సిద్దిపేట మీద పగబట్టిర్రు అని చెప్పేసి హరీష్ రావు ధ్వజమెత్తిర్రు. ఆ అంశాలన్నీ చూసినాం. ఉద్యోగులకు సంబంధించిన ముచ్చట్లు కూడా మాట్లాడిండ్రు హరీష్ రావు, మాజీ మంత్రి బీఆర్ఎస్ మాజీ మంత్రి హరీష్ రావు, సిద్దిపేట ఎమ్మెల్యే. రైట్, మొత్తం మీద పాలమూరును నిర్లక్ష్యం చేసిందే కాంగ్రెస్ టీడీపీ, కృష్ణా జలాలను తెలంగాణలో పారించింది మేమే, తడి బట్టలతో కురుమూర్తి ముందే తేల్చుకుందాం, కురుమూర్తి గుల్లోకి పోదాం, ప్రమాణం చేద్దామని చెప్పేసి హరీష్ రావు సవాల్ ఇసిరిండ్రు. ఒకవేళ పాలమూరు ప్రాజెక్టును నిర్లక్ష్యం చేయకపోతే నువ్వు ఈ సవాలు స్వీకరించాలి. కాంగ్రెస్ టీడీపీ ప్రభుత్వాలు తెలంగాణ రాష్ట్రానికి పాలమూరు ప్రాజెక్టులకు అన్యాయం చేయకపోతే ఈ సవాలు స్వీకరించి కురుమూర్తి గుల్లెకు పోవాలి. పోరు. ఎందుకంటే పాలమూరును ఆగం చేసింది మీరు, పాలమూరును వలసలు పోయేటట్టు చేసింది మీరు, పాలమూరును చిన్న చూపు చూసింది మీరు, తెలంగాణ ప్రజలు బానిసల లెక్క బతకాలని కోరుకున్నది మీరు. ఇలా పాలమూరు ప్రజలు వలసలు పోయేటట్టు చేసింది మీరు. పదేళ్ల తర్వాత ఆ పాలమూరు పరిస్థితి మారిపోయింది అనుకున్న నేపథ్యంలో మళ్ళా వలసలు పోయే పరిస్థితి ఏర్పడ్డది. ఇది కథ.